Audio Jungle.
కడిగినావా నాని? కడిగినావా? ఏడ ఏడ సౌండ్ వస్తుంది?
ఈ చైన్ సౌండ్ వస్తుంది.
ఇది గిట్ల లూజ్ అయిన పెడలు,
ఏది?
ఇది పెడల్ ఇంకా లూజ్ అయింది, చైన్ సౌండ్ వస్తుంది అంగా.
అవును.
సరేలే, కడిగినావు కదా, ఇప్పుడు నేను వైష్ణవ్ ఎక్కించుకోపోనికి పోయేటప్పుడు సైకిల్ షాప్ వేసి పెడతా, చేయించుకో అంతవరకు మంచిగా చేయించుకో. ఇంకా ఎక్కడైనా సౌండ్ వస్తుంటే గిట్లా లూ ఏమన్నా లూజ్ అయితే గిట్లా. కొత్త కొత్త సైకిల్ కదా, స్టార్టింగ్ తీసుకొచ్చినప్పుడే ఒకసారి అయితే రీఫిట్టింగ్ చేపించాల్సింది, ఎందుకంటే ఆ నట్లు గిట్లా అవన్నీ పర్ఫెక్ట్గా టైట్ చేసి ఉంటాయా లేదో తెలియదు. నేను ఒకసారి చేయించాల్సింది, కాకపోతే మర్చిపోయినా, నేను తీసుకెళ్ళలేదు. ఇప్పుడు తీసుకెళ్ళి మొత్తం ఫిట్టింగ్ చేపిద్దామని. ఫిట్టింగ్ చేపిస్తే ఒక పని అయిపోతుంది. దా తీసుకురా, ఒక పది నిమిషాలు ఆగు, వైష్ణవ్ ఎక్కించుకోవడానికి పోయే టైం అవుతుంది కదా, నువ్వు వాడు ఉండి చేయించుకుందాం అంతవరకు. అక్షయ బిగ్ బాస్ లైవ్ చూస్తుంది, ఏదో కోడిపెట్ట టాస్క్ వస్తుంది కదమ్మా, కోడిపెట్ట టాస్క్. మళ్ళీ ఆ టాస్క్ చూస్తే నీ వర్క్ ఎవరు చేయాలా?
నేను సిక్స్కి స్టార్ట్ చేస్తా.
సిక్స్కి స్టార్ట్ చేస్తావు అంటే క్లాస్ వర్క్ ఉందా రాసేది,
ఉంది.
చదివేది?
ఉంది.
మా టైం మేనేజ్ చేసుకో, టైం సరిపోతా లేదు చూసుకో.
సరిపోతుంది.
బిగ్ బాస్ అయితే లైవ్ అయితే వస్తుంది.
The next day.
నానికి ఫుల్ ఆకలి వేసినట్టుంది, వాడు స్కూల్ నుంచి రాగానే అన్నం పెట్టుకుని తింటున్నాడు. ఈరోజు ఫస్ట్ టైం సైకిల్ పైన వెళ్ళిండు స్కూల్కి, అందువల్ల ఆకలి వేసినట్టుంది తొక్కడం వల్ల. వైషు కూడా బాగా అలసిపోయినట్టుంది, అలా స్కూల్ నుంచి రాగానే కూర్చుండిపోయింది. కూర్చొని ఒక పది నిమిషాలు టీవీ చూస్తూ రిలాక్స్ అయింది. కొద్దిసేపటికి కరెంటు పోయింది, అందరు చీకట్లో ఉన్నారు. చీకట్లో ఎలా అడుగుతుందో చూడండి నైస్గా, డాడీ samosa అని. samosa కావాలంట, చాలా రోజులు అయింది కాబట్టి ఇంకా నేను గిట్ట తీసుకొస్తాను చెప్పిన. మా బాబు అయితే చీకట్లోనే అన్నం తినేస్తున్నాడు ఆకలేసి. ఫ్రెండ్స్, ఈ వీడియోకు నేను ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి.
A few moments later.
ఇప్పుడైతే బయటికి వెళ్ళి వచ్చిన వైషుకు బుక్స్ కావాలన్నది. త్రీ లాంగ్ నోట్ బుక్స్, ఒకటి two hundred pages, three hundred pages, ఒకటి బ్లాక్ అండ్ వైట్ నోట్బుక్. మూడు అయిపోయినాయేమో ఒకటేసారి.
ఒకటి మ్యాథ్స్ ప్రాక్టీస్కి, మ్యాథ్స్ క్లాస్కి, బయో రన్నింగ్కి.
ఆహా, అలాగే ఇంకా బయటికి వెళ్తున్నా, బయటికి వెళ్ళినా కదా, ఇంతకుముందు అడిగింది కదా samosa అని, samosa తీసుకొచ్చిన. ఓపెన్ చేయి. మా అక్షయ మనమేమో బిజీ బిజీ ఉంది. ఏం చేస్తున్నావు తల్లి?
రేపు స్లిప్
స్లిప్ టెస్ట్ ఉందా? ఓకే.
ఆలుగడ్డవేనా డాడీ ఇవి?
ఇవి ఆలుగడ్డే కాదు, ఇవి చిన్న samosa. మీకు ఆలుగడ్డ మళ్ళీ సపరేట్ తీసుకొచ్చిన.
ఇవా?
బయట ఫుడ్ అయితే ఎక్కువ అలో ఉండదు ఫ్రెండ్స్. ఎప్పుడన్నా మంత్లీ అయినా వన్ అండ్ హాఫ్ మంత్ కానీ ఎప్పుడన్నా ఒకసారి తీసుకొస్తా. ఆయిల్ ఫుడ్ అయితే తీసుకు తినబెట్టడం నాకు ఇష్టం ఉండదు.
ఆ, వేడి వేడిగా ఉన్నాయి.
మరి బయటి ప్రపంచం తెలియకుండా పెంచితే ఇట్లా బాగుండదు కదా. అంటే ఫ్రైడ్ రైస్లు అలాంటివి కాకుండా ఇలాంటివి అయితే ఎప్పుడో ఒకసారి నెలకు ఒకసారి తినబెట్టచ్చు అని నా ఒపీనియన్.
మ్మ్.
దమ్మా తిను,
నువ్వు తిను డాడీ.
నాకు వద్దమ్మా.
ఇది తిను ఫస్ట్.
ఏంటిది అది?
ఇది ఆలుగడ్డది.
ఇది
మదుతుంది.
నానేడే
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వండుతుంది.
ఇప్పుడు ఈ చీకటి అయినాక పోయింది ఏందమ్మా?
చదువు.
చదువుకోనికి పోయిండు.
చదువుకోవడానికి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయిందా? ఈడ ఈడ చదువుకుంటే కాదా? ఏమన్నా డౌట్స్ ఉంటే మిమ్మల్ని అడగవచ్చు కదమ్మా.
ఏమో.
బాగుందమ్మా చింతలే
కాలుతుంది.
కాలుతుందా?
బాగుంది.
కొంచెం చల్లగా అయినాక. ఇది ఫ్రెండ్స్ అంటే వీళ్ళు ఉండి ఇక చాలా రోజులు అది కాక ఈరోజు బాగా టైర్డ్ అయిపోయి వచ్చిండు స్కూల్ నుంచి. అందుకని చెప్పేసి ఏదో ఒకటి తీసుకొద్దామని చాలా రోజులే తీసుకురాక, నా దగ్గర అమౌంట్ ఉంటేనే తీసుకొస్తా, లేదంటే అసలే తీసుకురాను ఏమి. అది ఎప్పుడన్నా వన్ మంత్కి ఒకసారి అట్లా. ఇది ఫ్రెండ్స్ ఈ చిన్న వీడియో అయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం.
బాయ్.
బాయ్. samosa తింటున్నా బాయ్ అని చెప్పేసి
బాయ్ బాయ్ samosa.
నువ్వు బాయ్ చెప్పేసామ్మా.
బాయ్.